హాయ్ ఫ్రెండ్స్, నేను దుర్గాప్రసాద్ rajahmundry నుంచి. నా వెనకాల కనపడుతుంది చూసారా గాయత్రీమాత ఆలయం. ఆ ఆలయం దగ్గరికి అయితే మనం వెళ్దాం. అలాగే వెళ్ళే దారిలో చాలానే ఆశ్రమాలు, మునీశ్వరుల ఆశ్రమాలు గట్రా చాలా ఉన్నాయి. ఇక్కడైతే కొత్తగా వెంకన్నబాబు గుడి ఏదో కడుతున్నారు కొత్తగానే. rajahmundry Godavari గట్టు అంతా కూడా మనకి చాలా ఆలయాలతోటి నిండిపోయింది ఈ రోజు నాడు. ఒకప్పుడైతే ఎందుకు పనికిరానట్టు అయితే ఉండేది. బోర్డు ఒకసారి పరిశీలించండి, అక్షరకోటి గాయత్రి పీఠం. అక్షరకోటి గాయత్రి పీఠానికి వెళ్ళే దారి అయితే ఇదేనండి. ఇస్కాన్ టెంపుల్ నుంచి ఒక గల్లీ వదిలేసి వేరే గల్లీకి వస్తే అయితే ఇక్కడ ఈ పీఠానికి వెళ్ళే దారి అయితే ఉంటుంది. వెళ్తూ వెళ్తూనే మనకు దారిలో వాసవిమాత ఆలయం అయితే ఈ రకంగా మనకి దర్శనమిస్తుంది ఫస్ట్ గుంటానే. తర్వాత చాలా ఆశ్రమాల తర్వాత అయితే మన గాయత్రి పీఠం అయితే ఉంటుంది. అయితే లాస్ట్ వీడియోలో మనం ఇస్కాన్ టెంపుల్ గురించి, అక్కడ ఉన్న కొన్ని ఆశ్రమాల గురించి అయితే చాలానే లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం. అలాగే ఈ వీడియోలో కూడా మరికొన్ని ఆశ్రమాలు, మరికొన్ని దేవాలయాల గురించి అయితే చెప్పుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. వాసవిమాత ఆలయం పక్కనే జగద్గురు పీఠం మనకి ఈ రకంగా దర్శనమిస్తుంది. జగద్గురు అంటే మన ఆదిశంకరాచార్యులు వారు. గాయత్రీమాత ఆలయం చూడండి, చాలా పెద్దది కట్టారు. ఇక్కడైతే మనం గాయత్రీమాత ఆలయం లోపలికైతే ఇప్పుడు వెళ్ళబోవట్లేదు, ఎందుకంటే చాలానే ఈ గోదావరి గట్టుని చాలా ఆశ్రమాలు, చాలా గుళ్ళు అయితే చాలా ఉన్నాయి. అన్నీ కూడా బయట నుంచే ఇప్పుడు అన్నీ కవర్ చేస్తున్నాను. ముందు ముందు రాబోయే వీడియోల్లో ప్రతి ఆలయంలోకి వెళ్ళి దేవస్థానం వారి పర్మిషన్ తీసుకుని వీడియోలు అయితే తీసి మన ఛానల్ అప్లోడ్ చేస్తానండి. ఇక్కడైతే సత్యసాయిబాబా ఆశ్రమం ఒకటి ఉన్నదండి గాయత్రీమాత ఆలయం పక్కనే. తర్వాత గాయత్రీమాత ఆలయం వస్తుంది. ఇదేనండి గాయత్రీమాత ఆలయం. ఇక్కడైతే లోపలికి వెళ్ళలేదు కానీ బయట నుంచి అయితే షూట్ చేస్తున్నాను చూడండి. గేట్లోంచి అయితే కెమెరా పెట్టి లోపలికైతే తీస్తాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి లోపల ఏ విధంగా ఉన్నదనేది. లోపలైతే పంచముఖ ఆంజనేయ స్వామి అయితే ఫస్ట్ గుండా మనకి దర్శనమిస్తారు. తర్వాత లోపలికి వెళ్ళే సింహద్వారం అయితే ఉంది. అయితే లోపలికి వెళ్ళి అయితే నేను కంపల్సరీ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తానండి, దేవస్థానం వారి పర్మిషన్ తీసుకుని. బయట ఎంత అద్భుతంగా ఉందంటే లోపల ఇంకెంత అందంగా ఉంటుందని నాకు కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. మీరు మట్టికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే మనం ఒకసారి అలా గోదావరి గట్టు వరకు వెళ్ళి ఏమున్నాయో చూసేసి తర్వాత అయితే rajahmundryకి అందం తెచ్చిపెట్టిన కైలాస భూమిలో ఉన్నటువంటి మహాకాళేశ్వర స్వామి ఆలయం దగ్గరికి అయితే వెళ్దాం. కంపల్సరీ లాస్ట్ వరకు చూడండి. ఇక్కడైతే ఋషి సరస్వతి విద్యా సంస్థానం ఏదో ఒకటి ఆశ్రమం అయితే ఉందండి. ఆ ఆశ్రమం పక్కనే వేరే ఆశ్రమం ఉందండి. ఈ ఆశ్రమం పేరు శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠమట.
చెప్పడానికి నాకే నోరు తిరగలేదు, ఎందుకంటే నేను పెద్దగా చదువుకోలేదండి. చదువుకున్న వాళ్ళు అయితే సులువుగా చదువుతారు. అదిగో గోదావరి దగ్గరికి వచ్చాము. ఇదే మా గోదావరి rajahmundry. ఈ పక్కనే చూడండి గోదావరి ఎంత అందంగా పరవలు తొక్కుతుందో. అయితే మనం ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి మహాకాళేశ్వర స్వామి ఆలయం దగ్గరికి వెళ్దామండి. మన వీడియో నచ్చినట్లయితే మీరు కంపల్సరీ మన వీడియోకి లైక్ చేయండి, అలాగే కామెంట్ ఇవ్వండి వీడియో ఎలా ఉన్నది అనేది. అయితే మనం ఇప్పుడు బయలుదేరి అక్కడికైతే వెళ్ళిపోదాము. ఇదిగో వచ్చేసాం చూడండి మహాకాళేశ్వర ఆలయం దగ్గరికి. ఇదిగో చూసారా, చాలా అందంగా ఉంది మహాకాళేశ్వర ఆలయం అయితే. ఇక్కడి నుంచి చూస్తే చాలా కనువిందుగా ఉంది. లోపలైతే చాలా రహస్యాలు అయితే ఉన్నాయంట. కంపల్సరీ లోపలికి వెళ్ళి అయితే మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఏమేమైతే లోపల ఎలా ఉన్నదన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ తెలుసుకుందాం. ఇక్కడ బోర్డు చూసారా, బోర్డు మీద రోటారి కైలాస భూమి అని రాసి ఉంది. కైలాస భూమి అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఒకప్పుడు ఇక్కడ అంతా కూడా చాలా అడవి కింద ఉండేది. ఈ అడవి అంతా శుభ్రం చేసి కైలాస భూమి శివ మహాకాళేశ్వర ఆలయం ఇక్కడైతే కట్టారు. చాలా అద్భుతంగా అయితే ఆలయం బయట నుంచి అయితే చాలా బాగుంది. ఒక్కసారి మొబైల్ అయితే గేట్లోంచి లోపల పెట్టి చూద్దామండి ఏ రకంగా అయితే మనకు కనపడుతుందో. ఒకసారి లోపల మొబైల్ పెట్టగానే ఫస్ట్కుంటానే మనకి రెండు నటరాజ స్వాముల వారు అయితే మనకి దర్శనమిస్తున్నారు. అలాగే శిఖరం గోపురం పైన మహాకాళేశ్వర స్వామి ఈ రకంగా పీఠం మీద కూర్చుని అయితే ఉన్నారు. చాలా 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 అద్భుతంగా ఉంది చూడడానికైతే. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అవుతుంది. అందు గురించి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, పర్వాలేదు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.